శ్రీకర్తో కలిసి పోలీస్ స్టేషన్లో మాట్లాడి అవని వాళ్ళైతే సరే సార్ అని అయితే వెళ్తూ వస్తూ ఉంటారు. అలా వస్తూ ఆ స్టేషన్లో ఉన్న ఫొటోస్ని అయితే చూస్తూ ఉంటుంది. అక్కడ నోటీస్ బోర్డు మీద ఉన్న ఫొటోస్ని చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే వాళ్ళ అత్తయ్యకి ఫోన్ చేసేసరికి నువ్వెందుకు నాకు ఫోన్ చేస్తున్నావు అని పార్వతి అయితే సీరియస్ అవుతూ ఉంటుంది. అది కాదండి, నేను చెప్పిన ప్లేస్కి ఒకసారి రండి, ఒకసారి మీరు వచ్చాక ఇక్కడ నేను పిలిపించడం తప్పయిందని మీకు అనిపిస్తే నన్ను చెప్పు తీసి కొట్టండి, మీ చెప్పుతో నన్ను కొట్టినా నేనేం అనను అని చెప్పేసి అవని అనేసరికి సరే వస్తున్నాను అని చెప్పేసి పార్వతి అంటూ అవనితో అయితే ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక భరత్ వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. పార్వతి అయితే ఆటోలో పోలీస్ స్టేషన్కి అయితే వస్తూ ఉంటుంది. అలా ఆటోలో పోలీస్ స్టేషన్కి వచ్చి నన్నేంటి ఎక్కడికి ఎందుకు పిలిపించింది అని అనేసరికి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య గురించి. ఇక అవని పార్వతి అయితే అసలు నన్నెందుకు ఇక్కడికి పిలిపించావు అని చెప్పేసి పార్వతి అయితే సీరియస్ అవుతూ ఉంటుంది. ఒకసారి లోపలికి పదండి అని చెప్పేసి అవని అయితే లోపలికి పిలుస్తూ ఉంటుంది పార్వతిని. అలా లోపలికి పిలిచేసరికి అక్కడ ప్రణతీకని చూసిన సంబంధం అబ్బాయి మామ ఉంటాడు. వాళ్ళిద్దరు ఫొటోస్ చూసి ఒకసారిగా పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళ ఫోటోలు ఏంటి ఎక్కడున్నాయి అని చెప్పేసి అంటూ వాళ్ళనైతే గుర్తు చేసుకుంటూ ఉంటుంది పార్వతి. వీళ్ళెందుకు ఎక్కడున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. వీళ్ళ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ అండి. పెళ్ళి తండ్రి సంబంధాలు చూస్తాడు, కొడుకు పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన తర్వాత అమ్మాయి దగ్గర కట్నాలు నగలు అవన్నీ తీసుకొని అమ్మాయిల్ని అమ్మేస్తారు అని చెప్పేసి అనేసరికి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. అవని అయితే అలా చూస్తూ ఉంటుంది పార్వతిని. ఇది వీళ్ళకి బాగా అలవాటండి అని చెప్పేసి అనేసరికి ఇక ఏంటి నిజమేనా ఇదంతా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక పార్వతి అయితే ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనేసరికి అవునండి ఇదంతా వీళ్ళకి డైలీ చేస్తున్న పనే, ఎక్కువగా చాలా ఇప్పటికే చాలా మోసాలు చేశారు, ఎప్పుడు దొరుకుతారా అని చూస్తున్నాం అని చెప్పేసి అనేసరికి పార్వతి అయితే షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది.